అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఒక్కొక్కరికి కూడా అంటే రేషన్ కార్డు కలిగి ఉన్నటువంటి వారికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల పథకాన్ని ప్రభుత్వం అయితే ప్రారంభించింది. మరి ఈ పథకానికి సంబంధించి ఈ రోజు నుంచి కూడా దరఖాస్తులు అయితే మొదలయ్యాయి. అలాగే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు కలిగి ఉండి ఈ పదిహేను వేల రూపాయల పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా ఈ ఐదు రకాల ప్రూఫ్స్ తో మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఆ పథకం ఏంటి, ఆ పథకం అనేది ఎవరికి వర్తిస్తుంది, మనం ఏం చేస్తే మనకి పదిహేను వేల రూపాయలు వస్తాయి, ప్రతి సంవత్సరము కూడా పదిహేను వేల రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరుగుతుంది. మరి ఈ యొక్క పథకానికి ఎవరు దరఖాస్తు చేసుకోవాలి, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు అనే వివరాలన్నీ కూడా మీకు నేను చాలా క్లారిటీగా ఇక్కడ సమాచారాన్ని తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది మనకు, ఎందుకంటే ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి మనకు సొంతంగా ఆటో లేదా మ్యాక్సీ కలిగి ఉన్నారో, మ్యాక్సీ క్యాబ్ కలిగి ఉన్నారో వారికి ఈ యొక్క పథకం అనేది ప్రారంభిస్తూ ఉన్నారు. వారికి ఈ యొక్క పథకం ద్వారా పదిహేను వేల రూపాయల చొప్పున వారికి అందించబోతూ ఉన్నారు. మరి పూర్తి సమాచారాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ ఇంట్రెస్టింగ్ వీడియో. ఈ రోజు నుంచి ఎప్పటి వరకు దరఖాస్తు చేసుకోవాలి, అలాగే గతంలోనే దరఖాస్తు చేసుకున్నటువంటి వారు వాళ్ళు వెరిఫికేషన్ అనేది ఎలా చేయించుకోవాలి అనే పూర్తి వివరాలు అయితే మీకు తెలియజేస్తాను. మరి ఇవన్నీ చేసినా కానీ మీరు ఒక్క పని అనేది చేయాలి. ఈ ఒక్క పని చేస్తేనే మీకు ఒకటో తారీఖున, అక్టోబర్ ఒకటో తారీఖున ఈ పథకం అనేది ప్రారంభమయ్యి దానికి సంబంధించిన పదిహేను వేల రూపాయలు నేరుగా మీ యొక్క బ్యాంకు అకౌంట్ లోకి జమ అవుతాయి. మరి ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు డబ్బులు వస్తాయి, ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్ గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. తప్పకుండా మీరు లైక్ చేయాలి వీడియోని. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోని అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ ను వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. చాలా మంది అడిగారు ఈ పథకానికి మేము ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలని అడిగారు. వాళ్ళందరూ కూడా ఈ వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చూసేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. ఈ యొక్క పథకం అనే కాదు, ఏపీ ప్రభుత్వం ఏ ఏ పథకాలు ఇస్తుందో ఆ పథకాలన్నిటికీ సంబంధించిన సమాచారాన్ని మీకు నేను కంప్లీట్ గా తెలియజేస్తాను. మరి రైతులకు సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ, విద్యార్థులకు సంబంధించి కానీ, పెన్షన్లకు సంబంధించి కానీ, రేషన్ కార్డులకు సంబంధించి కానీ ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవచ్చు మీ derangula Mahesh ఛానల్ ద్వారా. మరి ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట పైన నొక్కి మళ్ళీ కింద మూడు ఆప్షన్స్ వస్తాయి. ఆ ఆ మూడు ఆప్షన్స్ లో పైన ఆప్షన్ ఆల్ అని చెప్పి ఉంటుంది, అది ఆన్ చేసి పెట్టుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. మరి ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరూ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకం చాలా ఇంపార్టెంట్ పథకం. ఎవరైతే ఇప్పటికే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పొందారో వారు కొత్త స్మార్ట్ రేషన్ కార్డును ప్రూఫ్ గా పెట్టి అప్లై చేసుకోండి. ఇంకా స్మార్ట్ రేషన్ కార్డు ఎవరైతే తీసుకోలేదో వాళ్ళు పాత రైస్ కార్డును పెట్టి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా సొంతంగా ఆటో మరియు మ్యాక్సీ క్యాబ్ కలిగి ఉన్నారో ఆ వారంతా కూడా ఏం చేస్తారంటే ఈ యొక్క పథకానికి మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ రోజు, రేపు, ఎల్లుండి, బుధ, గురు, శుక్ర ఈ మూడు రోజులే మీకు సమయం ఉంది. ఈ మూడు రోజులు అంటే పంతొమ్మిదవ తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా మీ దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరిస్తుంది. కొత్త వారు మాత్రమే మరి దరఖాస్తు అనేది చేయండి. ప్రతి ఒక్కరికి కూడా అక్టోబర్ ఒకటో తారీఖున దసరా కానుకగా ఈ పదిహేను వేల రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఏ ఏ ప్రూఫ్స్ తో అప్లై చేసుకోవాలి అనేది చెప్తాను. దానికంటే ముందు గతంలో కూడా ఈ పథకం అనేది ఉంది. వాహన మిత్ర అనే చెప్పే పథకం గత ప్రభుత్వం కూడా ఇచ్చింది. మరి గత ప్రభుత్వం పదివేలు ఇచ్చింది ఆటో డ్రైవర్లందరికీ కూడా. ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు ఇస్తుంది. మరి గత ప్రభుత్వంలో లబ్ధి పొందినటువంటి రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది మళ్ళీ కూడా అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు, కొత్తగా అప్లై చేయాల్సినటువంటి అవసరం లేదు. కేవలం వెరిఫికేషన్ మాత్రమే చేసుకుంటే చాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించి వెరిఫికేషన్ కి సంబంధించిన అప్డేట్స్ అయితే అందించడం జరిగింది. అంటే ఆల్రెడీ వెరిఫికేషన్ కి సంబంధించిన జాబితా అనేది సిద్ధంగా ఉంది. మరి ఈ పాత వాళ్ళంతా కూడా ఇలా చేసుకుంటేనే మీకు యొక్క పదిహేను వేల రూపాయలు వస్తాయి, ఇలా గనక మీరు చేసుకోకపోతే మీకు డబ్బులు అయితే రావు. నేను గత వీడియోలో కూడా మీకు క్లారిటీగా చెప్పాను. చాలా మంది ఆటో డ్రైవర్ అన్నలు ఆటో అమ్మేసి ఉండొచ్చు, లేకపోతే మరే ఇతర కారణాల వల్ల ఆటో ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు, లేకపోతే మరే ఇతర సమస్యలు ఉంటాయి కదా, వాటన్నిటిని కూడా తీసుకుంటారు. కాబట్టి ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ప్రభుత్వం వెరిఫికేషన్ చేస్తుంది, నిజంగా వీళ్ళ దగ్గర ఆటో ఉందా లేదా, ఆ అలాగే మనకు ఈ యొక్క వీరి పేరు మీద డ్రైవింగ్ లైసెన్స్ ఉందా లేదా అని చెప్పేసి ఫీల్డ్ వెరిఫికేషన్ కూడా చేస్తారు. మరి ఇరవై రెండో తారీఖున ఈ ఫీల్డ్ వెరిఫికేషన్ అనేది ఉంటుంది. దానికంటే ముందు ఎవరైతే ఈ రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది ఉన్నారో వారు, అలాగే కొత్తగా ఇప్పుడు అప్లై చేసుకోవాలనుకుంటున్న వారు ఒక్క పని చేయాలి. ఆ ఒక్క పని ఏంటనేది నేను వీడియో చివరిలో చెప్తాను. మరి దానికంటే ముందు ఇక పాత వాళ్ళకు సంబంధించిన అప్డేట్ ఇదనమాట. రెండు లక్షల మరి పాత వారు ఏం చేయాలి? ఈ రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది ఈ వెరిఫికేషన్ అనేది చేయించుకుంటేనే మీకు యొక్క పదిహేను వేల రూపాయలు వస్తాయి, లేకపోతే పదిహేను వేల రూపాయలు రావు. మరి మీరు వెరిఫికేషన్ అనేది ఎలా చేయించుకోవాలనేది చెప్తాను. అలాగే కొత్త వారు అప్లై చేసుకోవాల్సినటువంటి వారు ఆల్రెడీ దరఖాస్తులు ప్రారంభమైపోయినాయి. పది గంటల నుంచే దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. మరి మీరు ఏం చేస్తారంటే ఈ వీడియో కనుక మీరు ఇప్పుడు చూస్తూ ఉంటే మీ వాళ్ళకి ఎవరికైనా ఇంకా తెలియకుండా ఉంటే కేవలం మూడు రోజులు మాత్రమే టైం ఉంది. ఈ మూడు రోజుల్లో మీరు కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని తీసుకుని వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి ఐదు రకాల ప్రూఫ్స్ కావాలి. మరి ఐదు రకాల ప్రూఫ్స్ ఏవేని చూస్తే ముఖ్యంగా ముఖ్యంగా మొట్టమొదటిది స్మార్ట్ రేషన్ కార్డు. గుర్తుపెట్టుకోండి, ఒకవేళ కొత్త స్మార్ట్ రేషన్ కార్డు వచ్చింటే ఆ రేషన్ కార్డు పెట్టండి, లేదా పాత రేషన్ కార్డు ఉంటే పాత రేషన్ కార్డు పెట్టండి. రేషన్ కార్డు అనేది ఉండాలి. అలాగే ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డుతో పాటు బ్యాంక్ ఖాతా అనేది తప్పనిసరిగా ఉండాలి. ఈ మూడు కంపల్సరీ ఉండాలన్నమాట. ఫిజికల్ గా మీరు ఇవ్వాల్సినటివి ఇవి మూడు అన్నమాట. ఈ మూడింటితో పాటుగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉండాలి. అలాగే ఖచ్చితంగా మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. అలాగే వెహికల్ రిజిస్ట్రేషన్ కార్డు ఇవి ఉండాలన్నమాట. మరొకసారి చెప్తాను, గుర్తుపెట్టుకోండి. Ration card, bank account, Aadhaar card, driving licence, vehicle registration, R C card, ఈ ఐదు రకాల ఇవి కూడా మీరు సచివాలయంలో సమర్పించాల్సి ఉంటుంది. ఐదు రకాల ప్రూఫ్స్ రెడీగా చేసుకోండి. ఐదు రకాల ప్రూఫ్స్ జిరాక్స్లు తీసుకోండి, ఒరిజినల్ కూడా తీసుకుని నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే అక్కడ ఒక అప్లికేషన్ అనేది ఇస్తారు మీకు. ఆ అప్లికేషన్ తీసుకుని ఆ అప్లికేషన్ లో మీ వివరాలన్నీ కూడా ఫిలప్ చేసి, అంటే మీ ఆటో ఆటో అంటే మీరు మీ పేరు, మీ వివరాలన్నీ కూడా అన్ని ఎంటర్ చేసేసి, అంటే దాంట్లో రాసేసి అప్లికేషన్ లో ఆ అప్లికేషన్ కు మీ యొక్క ration card, Aadhaar card, bank account, మీ డ్రైవింగ్ లైసెన్స్, మీ యొక్క బండి ఆర్సీ జిరాక్స్, ఇవన్నీ కూడా ఐదు రకాల జిరాక్స్లు అప్లికేషన్ అటాచ్ చేసేసి అక్కడ ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ గారి దగ్గర కనుక ఇచ్చేస్తే ఆయన మీ వివరాలన్నీ కూడా నమోదు చేస్తారు. అర్థమైందా? ఆ వివరాలన్నీ కూడా నమోదవుతాయి. నమోదైన తర్వాత మీకు ఇరవై రెండో తారీఖు నుంచి వెరిఫికేషన్ అనేది మొదలవుతుంది. అంటే పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది శుక్రవారం సాయంత్రం లోపు అప్లై చేసుకోవాలి. ఐదు గంటల లోపు మాత్రమే సమయం ఉంటుంది. శుక్రవారం ఐదు గంటల లోపు అప్లై చేసుకున్న తర్వాత ఇరవై రెండో తారీఖున మీకు వెరిఫికేషన్ అనేది వస్తారు. ఆ వెరిఫికేషన్ వచ్చినప్పుడు మీకు ఆటో ఉందా లేదా, మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉందా, ఇవన్నీ కూడా ఫిజికల్ గా కూడా ఒకసారి చెక్ చేస్తారు. ఆటో మీ పేరు మీదే ఉందా లేదా, ఏపీ రిజిస్ట్రేషన్ ఉందా లేదా, ఇవన్నీ కూడా చెక్ చేస్తారు. ఇవన్నీ కూడా చెక్ చేసి దాని ప్రకారం మీకు ఈ యొక్క పథకానికి మీరు అర్హులా కాదా అని చెప్పేసి ప్రభుత్వం నిర్ధారించి ఇరవై నాలుగో తారీఖున వచ్చేటువంటి ఫైనల్ జాబితాలో మీ పేరుండేటట్టు ప్రభుత్వం అయితే సిఫార్సు చేస్తుంది. అంటే ఇరవై నాలుగో తారీఖున వచ్చే ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ లో ఈ వాహన మిత్ర పథకానికి సంబంధించి ఈ లిస్ట్ లో మీ పేరుంటేనే మీకు పదిహేను వేల రూపాయలు అయితే అందుతాయి. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ అప్డేట్ అయితే చేసుకోండి. అప్డేట్ చేసుకుని మీరు రెడీగా ఉంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు వస్తాయి. ఈ కొత్త వారికి జరిగేటువంటి ప్రాసెస్, ఈ కొత్త వారు ఎవరైతే ఉన్నారో వారి ఐదు రకాల ప్రూఫ్స్ తీసుకుని ఈ రోజే సచివాలయానికి వెళ్ళి వీడియో చూసిన తర్వాత కూడా వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక పాత వారు ఎవరైతే ఉన్నారో రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది ఉన్నారో వారికి కూడా ఫీల్డ్ వెరిఫికేషన్ చేస్తారు. ఈ ఫీల్డ్ వెరిఫికేషన్ తర్వాత మీ దగ్గర ఈకేవైసీ తీసుకుంటారు. గుర్తుపెట్టుకోండి, వేలి ముద్ర అనేది తీసుకుంటారు. ఈకేవైసీ అనేది ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు జమ అవుతాయి. ఈకేవైసీ వేయకుంటే మీకు డబ్బులు అయితే రావు. కొత్త వారు కూడా ఈకేవైసీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. గ్రామ వార్డు సచివాలయ అధికారులు మీ దగ్గర ఈకేవైసీ తీసుకుంటారు. ఈకేవైసీ కనుక ఓకే అయిపోయిందంటే మీ పాత వారు ఎవరైతే రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది ఉన్నారో ఈ రెండు లక్షల డెబ్బై ఐదు వేల మందికి కూడా ప్రభుత్వం డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. నేను గత వీడియోలో కూడా చెప్పాను, మీ యొక్క ఇంట్లో మీ కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరి పేరు మీద ఆటో ఉండి మీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నా కూడా మీరు అప్లై చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఆటో ఒకరి పేరు మీద, డ్రైవింగ్ లైసెన్స్ ఒకరి పేరు మీద ఉన్నా కూడా అది కూడా మీ కుటుంబ సభ్యులు మీ రేషన్ కార్డులో ఉంటేనే ఇది డబ్బులు అనేది రావడం జరుగుతుంది. మరి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ వాహనమిత్ర పథకం ద్వారా ఒకటో తారీఖున పదిహేను వేల రూపాయల డబ్బులు పడతాయి. ఈ రోజు నుంచి పంతొమ్మిదో తారీఖు ఐదు గంటల లోపు అప్లై చేసుకోండి. మరి ఇదే అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోవద్దు.